హాయ్ అండి, welcome back to my channel Padmajas Kitchen. ఈరోజు బియ్యంతో చక్రాల లాంటి వడియాలను ఎలా చేయాలో చూద్దాం రండి. వీటిని మురుకుల వడియాలని కూడా అంటారండి. ముందుగా రెండు గ్లాసుల బియ్యం తీసుకుని ఒక బౌల్లో వేసి శుభ్రంగా మూడు సార్లు కడిగి దానిలో ఫ్రెష్ వాటర్ పోసుకుని సిక్స్ టు ఎయిట్ అవర్స్ నానబెట్టండి. రెండు గ్లాసుల బియ్యం అంటే హాఫ్ కేజీ అండి. వేరొక బౌల్లో హండ్రెడ్ గ్రామ్స్ సగ్గుబియ్యం తీసుకుని ఒకసారి కడిగి మంచినీళ్ళు పోసి ఇవి కూడా నానబెట్టండి. మార్నింగ్ కల్లా మనం నానబెట్టిన బియ్యం సగ్గుబియ్యం రెండు బాగా నానిపోయాయండి. స్టవ్ వెలిగించి ఒక మందపాటి గిన్నె తీసుకుని దానిలో ఒక గ్లాసు బియ్యానికి నాలుగు గ్లాసులు వాటర్ తీసుకోవాలండి. అంటే రెండు గ్లాసులకు ఎనిమిది గ్లాసులు నీళ్లు తీసుకోవాలి. వాటిలో ఒక గ్లాసు వాటరు బియ్యం మిక్సీ చేయడానికి పక్కకు తీసి మిగతా ఏడు గ్లాసులు స్టవ్ మీద పెట్టి మరగనివ్వండి. ఇలా మరిగిన వాటర్లో నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసి అడుగంటకుండా తిప్పుతూ ఉడకనివ్వండి. సగ్గుబియ్యం ఉడికేలోగా మనం బియ్యాన్ని గ్రైండ్ చేసుకుందామండి. ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో నానబెట్టిన బియ్యాన్ని వేసి బియ్యం మునిగే వరకు నీళ్లు పోసి మెత్తగా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసిన మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసుకోండి. అదేవిధంగా రెండోసారి కూడా బియ్యాన్ని మిక్సీలో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసి ఆ మిశ్రమాన్ని అదే గిన్నెలోకి తీసుకోండి. మనం గ్రైండ్ చేసుకున్న మిశ్రమము ఈ విధంగా ఉంటే సరిపోతుంది. సగ్గుబియ్యాన్ని ఇలా నీళ్ళలోనైనా ఉడికించవచ్చు, లేదంటే మిక్సీలో బియ్యంతో పాటైనా గ్రైండ్ చేసుకోవచ్చండి. సగ్గుబియ్యం ముందుగా నానబెట్టాం కాబట్టి త్వరగా ఉడికిపోతుంది. ఇలా ఉడుకుతున్న సగ్గుబియ్యంలో ఒక స్పూన్ సాల్ట్ వేయండి. సగ్గుబియ్యం పూర్తిగా ఉడికిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని ఉడుకుతున్న వాటర్లో పోసి బాగా కలపండి. ఇది వెంటనే చిక్కబడుతుంది. గడ్డలు కట్టకుండా బాగా కలపండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టి అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ పది నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వండి. పది నిమిషాల తర్వాత పిండి బాగా ఉడికి ట్రాన్స్పరెంట్గా అవుతుంది. ఇలా ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత దాన్ని దించి పక్కన పెట్టుకోండి. ఇలా ఉడికిన పిండిలో మీకు కావాలంటే ఫ్లేవర్ కోసం జీలకర్ర నువ్వులు వేసుకోండి. వడియాలు తెల్లగా రావాలంటే దించిన తర్వాత జీలకర్ర వేయండి. ఉడికేటప్పుడు వేస్తే వడియాలు కలర్ మారతాయండి. అన్ని రకాల వడియాలు ఒకే టేస్ట్లో ఎందుకని నేను ఈ వడియాలలో వాము వాడానండి. మురుకుల వడియాలలో వాము టేస్ట్ చాలా బాగుంటుందండి.
వీటిని పాల కవర్తో కానీ చక్రాల గిద్దతో కానీ సులువుగా వేసుకోవచ్చండి. నేను ముందుగా పాల కవర్తో వేస్తున్నాను. ఒక పాల కవర్ తీసుకుని దానిలో పూర్తిగా ఆరిన పిండిని వేసి రబ్బర్ బ్యాండ్తో కానీ క్లిప్తో కానీ టై చేసి కవర్ చివరి భాగం కొంచెం కత్తిరించండి. ఇప్పుడు ఒక క్లాత్ కానీ కవర్ కానీ వేసుకుని ఇలా రెడీ చేసి పెట్టుకున్న పిండిని కవరుపై చక్రాల షేపులో వేయండి. సగ్గుబియ్యం వేయడం వల్ల చక్రాలు విరిగిపోకుండా వస్తాయి. అలాగే పిండిని బాగా ఉడకనీయడం వల్ల కూడా విరిగిపోకుండా వస్తాయండి. ఇలా కవర్తో పెట్టడం వల్ల ఈజీగా ఎన్ని వడియాలైనా పెట్టేయచ్చండి. ఇప్పుడు చక్రాల గిద్దకి కొంచెం ఆయిల్ రాసి పిండి గిద్దలో పెట్టి ఈ విధంగా వేయండి. మీకు ఏ మెథడ్ ఈజీగా అనిపిస్తే అది ఫాలో అవ్వండి. ఇలా పిండి మొత్తం వడియాల్లా పెట్టిన తర్వాత ఎండలో ఆరబెట్టండి. ఎండ అవైలబుల్గా లేకపోతే ఫ్యాన్ కింద ఆరబెట్టుకోండి. ఒక రోజంతా ఆరిన తర్వాత వాటిని రెండవ రోజు బ్యాక్ టర్న్ చేసుకుని పూర్తిగా ఎండనివ్వండి. వడియాలను రెండు రోజులు బాగా ఎండబెట్టిన తర్వాత ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకోండి. ఇలా ఎండిన వడియాలు ఎలా వచ్చాయో నూనెలో వేయించి చూద్దామండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని నూనె బాగా కాగిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని వడియాలను వేయించండి. చూడండి, మురుకుల వడియాలు ఎంత తెల్లగా పొంగుతూ వచ్చాయో. క్రిస్పీగా టేస్టీగా మురుకుల వడియాలు రెడీ అయ్యాయండి. మీరు కూడా ఒకసారి సింపుల్ మెథడ్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో తెలియపరచండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్గా కూడా తినొచ్చు. చాలా రుచిగా ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.